పెన్ ఫ్రెండ్ నాలుగవ భాగం. మామూలుగానే ఆ రాత్రి చపాతీ తిని కాసిని మజ్జిగ తాగి వెళ్ళి వసారాలో పడుకున్నాడు వల్లీనాథ్. సూర్యనారాయణ ఆయనకిష్టమైన పాత సినిమా వచ్చిందని చూడటానికి ఆరు గంటల ఆటకు వెళ్ళాడు. గదిలో రామనాథ్, శంకరి పకపకలాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. నిద్ర రాక కాసేపు ఆపేసిన కథ పూర్తి చేద్దామనుకుంటూ లోపల అల్మరా దగ్గరకు వచ్చి తమ్ముడు మరదలు సంభాషణ చెవినబడి ఆగిపోయాడు. నేను రేపు ఏడున్నరకల్లా మా వాళ్ళింటికి వెళ్ళిపోతాను అంటోంది శంకరి. అంత పెందరాళ్ల ఎందుకు శంకరి? రంగనాథ్ కంఠం. ఎందుకా? మరింత అమాయకులేమిటండి, రేపు మీ అన్నయ్య కాఫ్ కదా అంది దీర్ఘం తీస్తూ. అయితే ఏం? రామం కంఠం. భలేవారే, మీరుండరు, మీ నాన్నగారుండరు, అతనొక్కడే ఇంట్లో ఉండేది. వెనకెవతో భానుమతి అన్న పిల్లతో సరాగాలు ఆడాడటగా మీ అన్నయ్య. గిరిబాల చెప్పింది లేండి. మొన్న మధ్య పెళ్ళికి వారిజ అన్న పిల్ల అతని వెనక వెనకే తిరిగితే మీ అన్నయ్య లవర్ అంటే మీరు అవునన్నారు. బొత్తిగా కామాంధుడు మీ అన్నయ్య అని తెలియడంలా. అలాంటి వాడి ఇంట్లో ఉంటేనే ఒక్కతిని ఎలా ఉంటానో? తలుపులేసి దబాలున మీద పడితే నేనేం చెయ్యను? నాకు భయం బాబోయ్, నేనుండను. శంకరి మాటలు స్పష్టంగా విన్న వల్లీనాథ్ శరీరం భగ్గున మండిపోయింది. గది బయటికి లాగి ఇద్దరినీ ఈడ్చి ఈ చెంప ఆ చెంప వాయించాలన్నంత వీరావేశం వచ్చింది. చాలు తల్లి, నీలాంటి స్త్రీ ఒక్కతి చాలు ఇంటికి. మిగిలిన మగవాళ్లంతా ఊరేసుకుని చేస్తారు. మగవాళ్లు లేకుండా పోతే పిల్లలు పుడతారన్న బాధ ఉండదు కనుక దేశానికి జమా జనాభా సమస్య ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఏ ఫ్యామిలీ ప్లానింగ్లు, ఏ బర్త్ కంట్రోళ్ళు అవసరం లేదు అనుకుంటూ పళ్ళు పటపటా కొరికి బయటకు వెళ్ళిపోయాడు. భానుమతి ప్రవర్తనతోనే ఆడవాళ్లు మహా ప్రమాదకారులు బాబోయ్ అనుకున్నాడు. వారిజ పుణ్యమాని ఆ మాట మర్చిపోయాడు. ఇప్పుడు శంకరి పుణ్యమా అని ప్రమాదం ఆడవాళ్లు అని అనుభవపూర్వకంగా మరోసారి అనుకోవాల్సి వస్తోంది. ఇలాంటి ఆడాళ్లను చూస్తుంటే స్త్రీ జాతి మీద ఉన్న గౌరవం, సద్భావం పూర్తిగా మట్టిగొట్టుకుపోతాయి. తులసివనంలో గంజాయి మొక్కలు అన్ అన్నట్టు వారిజ లాంటి పద్మినీ జాతి స్త్రీలోనే శంకరి లాంటి శంకిణీ జాతి స్త్రీలు ఉన్నారు. చిత్రం ఏమిటంటే ఈ భిన్న స్వభావాలు ఇరువురిని ఒక ఇంటి కోడళ్లుగా పడేయడం విధి విచిత్రం. ప్రేమలోని మహి మహిమ అతిశయాన్ని, స్త్రీలోని ఔన్నత్యాన్ని విప్పి చెప్పిన వారిజలాంటి మధురమూర్తి పక్క కుతంత్రాలు, కుళ్ళుబుద్దలు, మాయా మర్మాలు మూసపోసుకుని కళ్ళబొల్లి కబుర్లు చెప్పగల మహాతల్లి శంకరిని తోటి కోడలుగా నిలిపిన దైవలీలలకి ఒకంత ఆశ్చర్యం కూడా వేసింది వల్లీనాథ్కి. అలా సందంతా పచార్లు చేస్తూ తనలో రేగే ఘర్షణ పడుతున్న వల్లీనాథ్కి సినిమా వదిలి తండ్రి రావడం కనిపించింది. ఏమిట్రా అలా తిరుగుతున్నావు అన్న తండ్రి ప్రశ్నకి దాచుకోలేక చెప్పేశాడు వల్లీనాథ్. ఆ మాట వింటూనే కుతకుత ఉడికిపోయింది సూర్యనారాయణకి. మరే ఈవిడో జగదేక రంభ, చాలా గొప్పది అని వావి వరుసలు కూడా మర్చిపోయి ఈవిడగారిని వరిస్తాము, సిగ్గలేకపోతే సరి. అది వగలుపోవడం, వాడంతట వాడే తందానా అనడం, ఛే వీడికి వీడు ఇంత వెదవలా తయారవుతాడనుకోలేదు. పెళ్లి కానివాడివి నువ్వైతే పెళ్ళాం చచ్చిన వాడిని నేను. ఇవాళ నిన్నన్నది రేపు నన్నంటుంది. రేపు తెల్లారకుండా మనిద్దరం బయటికి వెళ్ళిపోదాం. కాఫీలు వేడి నీళ్లు ఆవిడగారికి ఏమీ నువ్వు అమర్చకు, బయట తాగుదాంలే. ఛీ, దాని రూపానికి తగ్గట్టు బుద్ధులు కూడా వెదవ బుద్ధులే. అందుకే ఆ సంబంధం వద్దు అని గోల పెట్టాను అన్నాడు సూర్యనారాయణ కసిగా. నాకు ఆ సంబంధం నచ్చలేదు నాన్న, ముహూర్తాలు పెట్టుకున్నారు కదా అని ఊరుకున్నాను మెల్లగా అన్నాడు వల్లీనాథ్. అవును, నాకు తెలియకుండా వెళ్ళి మీరిద్దరూ లగ్నం కుదుర్చుకున్నారుగా కోపంగా అన్న తండ్రి మాటకి నేనెందుకు వెళ్ళాను నాన్న, నాకు అసలు మద్రాస్ నుంచి వచ్చేదాకా వీడి పెళ్ళని తెలియదే అన్నాడు చిన్నబుచ్చుకుంటూ. తెలియదు మరి తాంబూలాలు ఎవరు పుచ్చుకున్నారు విస్మయంగా అడిగాడు తండ్రి. అదేమిటి నువ్వెళ్ళి పుచ్చుకోలేదా మరింత తెల్లబోయి అడిగాడు వల్లీనాథ్. ఏడ్చినట్లుంది తెలివి, నాకిష్టమైతేనే తాంబూలాలు పుచ్చుకొస్తే పెళ్లికి రావడం ఎందుకు మానేస్తాను? అది ఆది నుంచి నేను ఈ సంబంధానికి విముఖుడినే ఖచ్చితంగా అన్నాడు సూర్యనారాయణ. అయితే మనకు తెలియకుండా వాడే వెళ్ళి ప్రధానం చేసుకుని లగ్నం పెట్టుకుని ఉంటాడు కాస్త కష్టంగానే అన్నాడు వల్లీనాథ్. దాంతో వల్లీనాథ్కి రామనాథ్ పెళ్లితో ఏమీ సంబంధం లేదని గ్రహించిన సూర్యనారాయణకి అందాక ఉన్న పెద్ద కొడుకు మీద కోపం కరిగిపోయింది. నాన్న, నేను వారిజ వచ్చే నెలలో పెళ్లి చేసుకుందామనుకుంటున్నాం. ఆ మాటకి మతాబులా వెలిగిపోయింది సూర్యనారాయణ ముఖం. చేసుకో, తప్పకుండా చేసుకో అన్నాడు ఆనందంగా. వాళ్ళ వాళ్ళు ఒప్పుకున్నారు, మరి నువ్వు వచ్చి ప్రధానం అవి జరిపిస్తావా? చిన్న పిల్లాడిలా అడుగుతున్న కన్నబిడ్డను చూసి తప్పకుండా వస్తాన్రా, నీ పెళ్లి నా చేతుల మీదుగా జరిపిస్తాను అన్నాడు ఆప్యాయంగా కొడుకును చూసుకుంటూ. ఆ మాటకు వికసించింది వల్లీనాథ్ ముఖం. పదనాన్న, కాస్త తిని పడుకుందో గాని అంటూ దారితీశాడు లోపలికి. ఆ నెల్లోనూ రామ్నాథ్ డబ్బేమీ అన్నగారికి ఇవ్వలేదు, పెళ్ళానికిచ్చాడు. ఆవిడగారు బజారు వెళ్ళి ఖరీదు గల చీరలో రెండు రెండు వీవా సీసాలు కొనుక్కొచ్చింది. ఈ చీరలు మా వాళ్ళు పెట్టారు, పండగొస్తోందని అంటూ చూపించింది. భర్త సొమ్ము పుట్టింటి వారి పేరు మీదుగా వెలిగిపోతోంది. ఆ నెలలో కూడా వల్లీనాథే ఇల్లు గడిపాడు. వారానికి రెండు సినిమాలు శంకరి రామనాథ్ బడ్జెట్తో ఎప్పుడూ ఉంటాయి. పాత కొత్త ఏవైనా సరే వారానికి రెండు సినిమాలు చూసి తీరాలి. రోజు నీ వీవాలు కలుపుకొని భార్యాభర్తలిద్దరూ తాగుతారు, టిఫిన్లు చేసుకొని తింటారు. ఇవన్నీ శంకరి పుట్టింటి నుంచి అక్కలు, చెల్లెళ్ళు, వదినలు రోజు ఎవరో ఒకరు వస్తుంటారు కనుక వారికి కూడా మర్యాదల రూపంలో అందుతాయి. కానీ ఇంట్లో ఉన్న వల్లీనాథ్కి కానీ సూర్యనారాయణకి కానీ చూద్దామన్నా కనబడవు. ఇవన్నీ చూస్తున్న కొద్దీ సూర్యనారాయణలో ఎంత ఆగ్రహం చెలరేగుతోందో ఆ బ్రహ్మదేవుడు కూడా వర్ణించలేడు. వల్లీనాథ్ దృష్టి నుంచి ఇవేవీ తప్పించుకోకపోయినా అన్నీ చూస్తూ గంభీరంగా ఉండిపోయాడు. అనుకున్నట్లుగానే ఆఫ్రోజు ఇద్దరూ బయటికి వెళ్ళిపోయారు. లేచేసరికి మిల్క్ బూత్ నుంచి వచ్చిన సీసా అలాగే ఉండటంతో రుసరుసలాడుతూ స్టవ్ అంటించింది శంకరి. రామ్నాథ్ లేచి పెళ్ళాం అలసిపోకుండా బోరింగ్ పంపులో నీళ్లన్నీ కొట్టిపోశాడు. మనిద్దరికే వండుతాను, వాళ్ళెక్కడికి పోయారో అంది విసుగ్గా శంకరి. చాల్లే, అంతగా వస్తే వాడే వండుకుంటాడులే అన్నాడు రామనాథ్. ఇద్దరు మనుషులకి అరకిలో బంగాళదుంపలు తరిగి వేయించింది. చిలగడదుంపలు పులుసు కాచబోయి చిలగడదుంపలు ముక్కలు కొయ్యాలో అక్కర్లేదో అన్న సంశయం వచ్చి అలాగే పడేసి పులుసు కాచింది. తోటకూర పప్పు వండుతూ సన్న కాడలేగా ఉడక్కపోవు అనుకుంటూ సగానికి కోసి పడేసింది. నాలుగు అంగుళాల పొడుగున్న చిలగడదుంపల పులుసు, ఉప్పు కారం లేని వేపుడు, రెండున్నర అంగుళాల పొడవున్న తోటకూర కాడలున్న పప్పుని బ్రహ్మానందంగా తిన్నాడు రామం. తిరిగి తిరిగి సాయంత్రం ఇల్లు చేరిన వల్లీనాథ్కి సన్నగా తలపోటు ప్రారంభమైంది. ఆ పూట ఏమీ తీసుకోకుండానే మంచం మీద వాలిపోయాడు. ఒక రాత్రివేళ విపరీతంగా జ్వరం వచ్చింది. తెల్లారి లేచిన సూర్యనారాయణ మూసిన కన్నెరక్కుండా పడి ఉన్న వల్లీనాథ్ని చూసి హడలిపోయాడు. బావగారు లేచే సూచనలు కనబడకపోవడంతో కోపమంతా గిన్నెల మీద డబ్బాల మీద చూపిస్తూ కాఫీ కాచింది శంకరి. సూర్యనారాయణ తాగాడు కానీ వల్లీనాథ్ అసలు ముట్టుకోలేదు. ఎనిమిదింటికి కాస్త లేచిన వల్లీనాథ్, ఒరే రామం, ఈ లీవ్ లెటర్ మన ఆఫీస్లో ఇయ్యి అంటూ రాసిచ్చాడు. తండ్రి ఎదురుగ్గా మన ఆఫీస్ అనేసరికి రామ్నాథ్ గొంతులో పచ్చి వెలక్కాయ పడింది. సూర్యనారాయణ అది స్పష్టంగా విని మనసులోనే నిర్ఘాంతపోయాడు. రామం కూడా మీ ఆఫీస్లోనే పనిచేస్తున్నాడా? సాధ్యమైనంత సహజంగా అడిగాడు సూర్యనారాయణ. అవును అంతే. రామనాథ్ ముఖం మాడిపోయి ముచ్చెమటలు పోసుకొచ్చింది. తన బండారం బయటపడే క్షణం ఆసన్నమైందని వణికిపోయాడు. మౌనంగా లీవ్ లెటర్ తీసుకుని లోపలికి వెళ్ళి, శంకరి, మనం ఆడిన నాటకమంతా బయటపడిపోతోంది. ఇక్కడ మనం తలెత్తుకుని తిరగలేము. మన పరువంతా గంగలో కలిసిపోతుంది. ఎలా అన్నాడు దిగులుగా. ఎలా ఎందుకు, మా వాళ్ళింటికి వెళ్ళిపోదాం. వేరే తర్వాత ఇల్లు చూసుకుని అట్నుంచటే వెళ్ళిపోదాం. వీళ్ళేమనుకుంటే మనకేం? మీ అన్నయ్యకి రోగం పట్టుకుంది. ఆయన గారికి సేవలు ఎవరు చేస్తారు? నేను చేయలేను బాబు అంది శంకరి. అయితే సరే, మన సామాన్లన్నీ సర్ది మన బట్టలు కూడా తీసుకుని మీ పుట్టింటికి వెళ్ళిపో. నేను ఆఫీస్ నుంచి అటే వస్తాను అన్నాడు రామనాథ్. శంకరికి పట్ట పగ్గాల్లేవు. హాయిగా కొత్త కాపురం, కొత్త ఇంట్లో మామగారు బావగారు అన్న బాదరబందీ లేకుండా హాయిగా గడపొచ్చు అని మురిసిపోయింది శంకరి. సూర్యనారాయణ రామనాథ్ వెళ్ళిపోయాక కాసిని కాఫీ నీళ్లు పెట్టి తనే వల్లీనాథ్కి కాఫీ కలిపిచ్చాడు. కాఫీ ఇస్తూ, ఒరేయ్ వల్లి, రామం నీకేమన్నా నాలుగు వేలు ఇచ్చాడా అడుగుదామనుకుని అడగక వదిలిన ఆఖరు ప్రశ్నని అప్పుడు అడిగాడు సూర్యనారాయణ. నాకెందుకు ఇస్తాడు నాన్న, నాకు వాడొక్క పైసా ఇవ్వలేదు. మరి బ్యాంకు ఉద్యోగం నువ్వు వేయిస్తున్నావని దానికి నాలుగు వేలు పుచ్చుకున్నావని అన్నాడే. అంత జ్వరంలోనూ టపీమని లేచి కూర్చున్నాడు వల్లీనాథ్. మా ఆఫీస్లో బతిమాలి వేయించాను వాడికి, పైగా బ్యాంకి ఉద్యోగం కోసం నాలుగు వేలు తీసుకున్నానని అబద్ధమాడతాడా? రాని చెప్పు తీసుకుని తన్ని నిజం బయట పెట్టిస్తాను ఉడికిపోతూ అన్నాడు. ఇంకెందుకురా అబ్బాయి తగాదాలు, వాడు చెప్పినవన్నీ అబద్ధాలు, ఆడినవన్నీ నాటకాలు, ఆ సంగతి తెలుస్తోందిగా. వాడికసలు పదివేలు ఇచ్చి ఉండరు, ఆ ఆరు వేలే ఇచ్చుంటారు. వీడు నీ దగ్గర ఇలా అబద్ధాలాడాడు. ఆ సమయంలో నేను లేను గనక ఎలాగో పెళ్ళైపోతే చాల్లే, ఆ తర్వాత వీళ్ళెలా ఏడిస్తే ఎవడికి కావాలి అనుకుని ఉంటాడు. మనల్నిలా మోసం చేయడం దేనికి? ఆరు వేలు పుచ్చుకుని ఆ పిల్లని చేసుకుంటున్నాను అంటే మనం వాణ్ణి చావగొట్టి చెవులు మూస్తామా? రోషంగా అడిగాడు. నిజమే, కానీ వాడి కామాటేది? మరీ దౌర్భాగ్యుడైపోయాడు. వాడికదీగాక తండ్రి అన్నా అన్నయ్యన్నా బొత్తిగా గిట్టటం లేదు అని నిట్టూర్చాడు సూర్యనారాయణ. ఆ పూట ఏదో మందుల షాపులో సొంత వైద్యం వెలిగిస్తూ నాలుగు మాత్రలు తెప్పించుకున్నాడు వల్లీనాథ్. వల్లీనాథ్ పడుకున్న సమయంలో సూర్యనారాయణ బయటికి వెళ్ళగా చూసి సామాన్లన్నీ దాచేసుకుంది శంకరి. క్షణాల మీద పుట్టిల్లు చేరుకున్నాయి. ఆమె వెళ్లే వేళ్లకి వల్లీనాథ్ లేచాడు. మేము మా వాళ్ళింటికి వెళ్తున్నాం అంటూ గోడకు చెప్పినట్లు చెప్పి జారుకుంది. ఆ మాట ఆంతర్యం బోధపడేసరికి వల్లీనాథ్కి చాలా సమయం పట్టింది. తండ్రి రాగానే చెప్పాడు. లోపల గదిలోకి వెళ్ళి అన్నీ చూసి సామాన్లు కూడా పట్టుకుపోయారా అన్నాడు సూర్యనారాయణ బాధగా. వల్లీనాథ్ విని ఊరుకున్నాడు. వాడి జీతం ఏమన్నా నీకిచ్చాడ్రా? కుతూహలంగా అడిగాడు వల్లీనాథ్ తండ్రిని. జీతమా? వాడొక్క పైసా నాకు ఇచ్చింది లేదు. వాడిని వాడి భార్యని కూడా నేనే పోషిస్తూ వచ్చాను ముక్తసరిగా జవాబిచ్చి ఊరుకున్నాడు వల్లీనాథ్. ఆ రాత్రికి జ్వరం నూట నాలుగు దాకా వచ్చింది వల్లీనాథ్కి. సూర్యనారాయణ కంగారు పడ్డాడు. మూసిన కన్ను తెరవకుండా ఉన్న వల్లీనాథ్ని చూశాక కాలు చెయ్యి ఆడలేదు. ఆసుపత్రికి వెళ్దాం రా బాబూ అని కొడుకుని లేపబోయిన వల్లీనాథ్ మగతగానే రానని జవాబివ్వడంతో అలాగే కూర్చుండిపోయాడు బిక్కమొహం వేసుకుని. తెల్లారి అన్ని పనులు సూర్యనారాయణే చూసుకోసాగాడు. రామనాథ్ అన్నయ్య జ్వరం తగ్గిందా అని కూడా వచ్చి పలకరించలేదు. వల్లీనాథ్కి మనసులో వారిజని చూడాలనిపించింది. తన దగ్గర ఆమె ఒక్క క్షణం ఉంటే చాలనిపిస్తోంది. మెల్లగా లేచి ఏదో మూల పడేసిన ఇన్లాండ్ కవర్ తీసి ఓపిక లేకపోయినా నాలుగు ముక్కలు రాసి పని మనిషికిచ్చి పోస్ట్ చేయించాడు. వారి, నాకు రెండు రోజుల నుంచి జ్వరం తగులుతోంది, ఆఫీస్కు వెళ్ళడం లేదు, వీలుగా ఉంటే ఒక్కసారి వచ్చి వెళ్తావా వల్లీనాథ్? ఆ ఉత్తరం చదువుతూనే ఏడ్చేసింది వారిజ. వెంటనే తల్లి దగ్గరికి పరిగెత్తినట్లే వెళ్ళి, అమ్మా ఆయనకి జ్వరంగా ఉందట, రెండు రోజుల నుంచి లేవడం లేదట, నేను వెళ్తున్నాను చూడటానికి అంటూ అలాగే చెప్పులేసుకుని వీధిలోకొచ్చింది. అటుగా పోతున్న రిక్షా మాట్లాడుకుని పది నిమిషాల్లో చేరింది వల్లీనాథ్ ఇంటికి. ఆ సమయంలో వల్లీనాథ్ ఒక్కడే మంచం మీద పడుకుని ఉన్నాడు. సూర్యనారాయణ లేడు. ఏవండి అన్న వారిజ పిలుపుకి తుళ్ళిపడ్డాడు. దగ్గరగా వేసి ఉన్న తలుపు నెట్టుకుని లోపలికి వచ్చిన వారిజను చూసిన అతని ముఖం కలువ పువ్వులా వికసించింది. వస్తూనే వారిజ అతని గుండెలపై తలాంచి వెక్కి వెక్కి ఏడ్చింది. ఛ, ఏమిటిది, మరీ చిన్నపిల్లలాగా? మనిషి అన్నాక ఎవరికైనా సుస్థి చేయకుండా ఉంటుందా? ఇలా ఏడుస్తావని తెలిస్తే నేను ఉత్తరం రాయకుండానే ఉండేవాడిని అన్నాడు ఆమె తల మీద రాస్తూ. మెల్లగా కళ్ళు తుడుచుకుని లేచి మందు వేసుకున్నారా అని అడిగింది. ఆ, ఎవరి దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు? డాక్టర్ దగ్గరికి పోలేదులే, ఏదో జ్వరం బిళ్ళలు వాడుతున్నాను. అదేం పని, మూడు రోజులై తగ్గలేదు కదా, డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దా? అంత నిర్లక్ష్యమైతే ఎలాగా? ఇంతకీ ఏం తీసుకుంటున్నారు? కాఫీయే. బాగుంది అంటూ మీ మరదలు వాళ్ళేరి అంది నాలుగు పక్కలా చూసి. వాళ్ళిద్దరూ ఇంట్లోంచి వెళ్ళి ఆవిడ పుట్టింట్లోనే ఉంటున్నారు. మరి మీకిలా కాఫీ ఇచ్చేవాళ్ళన్నా లేకుండా పడి ఉన్నారన్నమాట బాధగా అడిగింది వారిజ. వల్లీనాథ్ సన్నగా నవ్వి ఊరుకున్నాడు. అతనికి వారిజను చూసేసరికి సగం బాధ తగ్గినట్లుంది. ఒక్కసారి లేవండి, పక్క దులిపివేస్తాను మెల్లగా అతన్ని లేవదీసింది. వల్లీనాథ్ లేచి కుర్చీలో కూర్చున్నాక పక్క శుభ్రంగా దులిపివేసి అతన్ని పడుకోబెట్టి ఇల్లంతా తనే చీపురు తీసుకుని ఊడ్చింది. టేబుల్సు చైర్సు నీట్గా సర్దింది. స్టవ్ అంటించి కాఫీ కాచి అతని చేత తాగించింది. టేబుల్ సొరుగులు సర్దుతూ మీ దగ్గర ఉషశ్రీ రామాయణం ఉందే అంది ఉత్సాహంగా చేతబట్టుకుని. మరే కొన్నాన్లే, చదివారా? ఆ, ఒకసారి చదివాను. నేనెన్నాళ్ల నుంచో చదవాలనుకుంటూ ఆగిపోయిన పుస్తకాల్లో ఇది ఒకటి. ఇలా నలిపేస్తున్నారేం అంటూ న్యూస్ పేపర్ తెచ్చి చక్కగా అట్టవేసింది. పుస్తకాలైతే కొందామనిపించింది అనిపించినవన్నీ కొంటూ ఉంటాను, కానీ మళ్ళీ చదివాక అవన్నీ ఆ డ్రాయర్లో పడేస్తూ ఉంటాను. దాంతో నలిగిపోతున్నాయి. ఇవన్నీ చక్కగా అట్టలు వేసి అల్మరాలో అందంగా పేర్చాలనుకుంటాను. ఎప్పటికప్పుడు బద్దకిస్తూ ఉంటాను. వారిజ నవ్వి ఈ పని రేపు నేను చూస్తాలేండి అంటూ కాఫీ చేసి కాఫీ గ్లాస్ తీసుకుని వెళ్ళిపోయింది. మరో గంటకు తిరిగొచ్చిన సూర్యనారాయణ వారిజను చూసి బ్రహ్మానంద పడిపోయాడు. కాఫీ కలిపి ఆయనకు అందించింది. తనే చపాతీలు చేసింది. సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ నూట నాలుగు జ్వరం వచ్చింది వల్లీనాథ్కి. వారిజ గబగబా బయటికి వెళ్ళి పది నిమిషాల్లో డాక్టర్ విష్ణుమూర్తిని వెంటబెట్టుకొచ్చింది. వల్లీనాథ్ని పరీక్షించి మందులు రాసిచ్చి మళ్ళీ రేపు ఉదయం వస్తానంటూ వెళ్ళిపోయాడు డాక్టర్ విష్ణుమూర్తి. ఆ మందుల చీటీ తీసుకుని మామయ్య గారు నేను ఇంటికి వెళ్ళొస్తాను అంది వారిజ. మళ్ళీ వస్తావా అమ్మా అని అడిగాడు సూర్యనారాయణ ఆప్యాయంగా.
వస్తాను అని చెప్పి రిక్షాలో ఇంటికొచ్చింది. బాస్కెట్లో రెండు చీరలు పెట్టుకుని తన దగ్గర ఉన్న ఓ యాభై రూపాయలు చిల్లర అంతా తీసుకుని, ఆయనకి చాలా ఎక్కువగా ఉందమ్మా జ్వరం, అక్కడ కాఫీ కాచిచ్చే దిక్కన్నా లేదా ఆయనకి, నయమయ్యేదాకా అక్కడే ఉంటాను అంది వారిజ. నీ తెలివి తెల్లారా, పెళ్లి కాకుండా పోయి వాళ్ళింట్లో కూర్చుంటే లోకులేమనుకుంటారే అంది మల్లికాంబ కోపంగా. లోకులు ఏమనుకుంటే నాకేమమ్మా, ఆయన ఆరోగ్యం ముఖ్యం అంటూ మరో మాటకెదురు చూడకుండా బయటకు వచ్చి దారిలో మందులు, హార్లిక్సు, గ్లూకోండి ప్యాకెట్ తీసుకుని వల్లీనాథ్ దగ్గరికి వచ్చింది. డాక్టర్ గారు చెప్పినట్లుగా మందులు వేసి కాస్త హార్లిక్స్ కలిపి అతని చేత తాగించింది. సూర్యనారాయణకి తనే దగ్గరుండి చపాతీలు తినిపించి వంటిల్లంతా సర్దుకుని వల్లీనాథ్ మంచం పక్కన కుర్చీ వేసుకుని కూర్చుంది. మంచం మీద పడుకున్న సూర్యనారాయణ నిశ్చింతగా నిద్రపోయాడు. చెప్పిన టైంకి మళ్లీ లేపి వల్లీనాథ్ చేత మందు బిళ్ళ మింగించింది వారిజ. ఆ జ్వర తీవ్రతలోనూ వారిజ తన పక్కన ఉండటం వల్లీనాథ్కి చాలా మనశ్శాంతిని కలిగించింది. ఆ మర్నాటి నుంచి ఇల్లంతా తనే చూసుకోవడం ప్రారంభించింది. సమస్త చాకరీ చేస్తోంది వారిజ. చెప్పినట్లుగానే డాక్టర్ విష్ణుమూర్తి మళ్లీ వచ్చి చూసి టైఫాయిడ్గా నిర్ణయించి దానికి అనుగుణ్యమైన మందులు రాసిచ్చి వెళ్ళిపోయాడు. సూర్యనారాయణ, రామం, శంకరి విడిగా ఇల్లు తీసుకుని కాపురం పెట్టి పెట్టినట్టు విని అన్నయ్యకి చాలా జ్వరంగా ఉంది, మందులకి ఓ యాభై పంపు అని కబురు చేస్తే దానికి రామనాథ్ శంకరి పం రామనాథ్ ఎదురుగా శంకరి పంపిన జవాబు, ఎవరి కాళ్ల మీద వాళ్ళు నిలబడాలి, ఎవరి సంపాదన వాళ్ళు వాడుకోవాలి, అంతేగాని కొడుకు మీద ఆధారపడతారా? ఆ జవాబు విని, అవును తల్లి, నీ దశ అలా వెలిగిపోతుంది, కనీ పెంచి ఇంత వాడిని చేసినందుకు వాడి సంపాదన ఓ యాభై వాడుకునే అర్హత నాకు లేదు అని కళ్ళొత్తుకున్నాడు సూర్యనారాయణ. నాగేశ్వర శర్మ చూడటానికి వచ్చి కూతురు చేతిలో ఓ వంద పెట్టి వెళ్ళాడు. పాలు పళ్ళు అన్నీ లోటు లేకుండా చూడసాగింది వారిజ. ఇంట్లో ఏదైనా సరుకులైపోయినా తన దగ్గరున్న డబ్బుతోనే తెచ్చి కాబోయే మామగారికి చక్కగా వండి పెడుతోంది. ఇవన్నీ గమనిస్తూనే ఉన్నాడు వల్లీనాథ్. వారిజ సుగుణ సంపత్తికి అతనెంత పొంగిపోతున్నాడో అతనికే తెలియదు. విష్ణుమూర్తి కారులో వెళ్ళేప్పుడు వచ్చేప్పుడు చూసి వెడుతూనే ఉన్నాడు వల్లీనాథ్ని. డాక్టర్ విష్ణుమూర్తి వెళ్ళిపోయాక, వారిజ, డాక్టర్ గారు చాలా మంచివారు, శాంతమూర్తి కదూ. ఆయన సౌజన్య రూపం చూసేసరికి రోగికి ఒక వంతు బాధ తగ్గుతుంది. ఆయన ఆప్యాయత ఆదరణలతో ఎంతో నిదానంగా రోగిని పలకరించేసరికి రెండొంతలు తగ్గిపోతుంది. మూడు వంతులు తగ్గిపోయిన రోగి బాధ ఆయనిచ్చే మందుతో టక్కున కుదిరిపోతుందంటూ చెప్పేవాడు వల్లీనాథ్. అవును నిజమే, ఆయన హస్తవాసి కూడా చాలా మంచిది అంది వారిజ. వల్లీనాథ్ వెళ్ళి జీతం తెచ్చుకునే ఓపిక లేకపోవడంతో ఆ నెలలో సూర్యనారాయణ తెచ్చే వంద ఏ మూలకి వారిజే తండ్రిని అడిగి డబ్బు తీసుకుంది. ఇబ్బంది లేకుండా వల్లీనాథ్ జ్వరం తగ్గే వరకు గడిచిపోయింది. వారిజ, కష్టదశలో నన్ను అన్ని విధాలా ఆదుకున్నావు, నీకు చాలా కృతజ్ఞుడిని అన్నాడు వల్లీనాథ్ ఆ రోజే పథ్యం తీసుకుని.
భార్యాభర్తల మధ్య ఉండవలసింది కృతజ్ఞతనేమో, మరి మీలోని రచయితను అడగండి అంది వారిజ నవ్వుతూ. నీకు నన్ను ఏ మాట అన్నా విమర్శించడం మొదటినుంచి అలవాటేగా, మొత్తానికి నాకు మంచి విమర్శకురాలివే దొరికావు అన్నాడు దగ్గరకు తీసుకుంటూ. వారిజ నవ్వి అతని ఎదపై వాలిపోయింది లజ్జాభావంతో. కూతురు ఇంటికొచ్చాక, వారిజ, నేను ఆనాడు చెప్పాను కదా, అతను లేస్తే తప్ప నీకు ఇల్లు గడవడం దుర్భరమని. ఇప్పటికైనా ఆ మాట అనుభవపూర్వకంగా తెలుసుంటుంది. ఒళ్ళు బాగుండక నెల రోజులు ఇంటి పట్టున అతను ఉంటే డబ్బుకి ఎలా ఇబ్బంది పడిపోయారో. నేను సహాయం చేయకపోతే ఆ ఇంటి పరిస్థితి ఎలా ఉండేది? నాగేశ్వర శర్మ నింపాదిగా కూతురి కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. అందుకే నాన్న, నేను కూడా ఉద్యోగం చేయాలనుకుంటున్నది. నా పైన నీకేమన్నా అభిమానం ఉంటే ఎక్కడైనా ఉద్యోగం వేయించు అంటూ తన కృతనిశ్చయాన్ని తెలియజేసింది వారిజ. ఏ విధంగా చూసినా వారిజ వల్లీనాథ్ని పెళ్లి చేసుకోవడం మానదని, అతన్ని చేసుకుని అష్ట కష్టాలైనా పడటానికి సిద్ధంగా ఉందని పూర్తిగా రూఢీ చేసుకున్నాడు నాగేశ్వర శర్మ. ప్రధానానికి రోజు మంచిది రండి అంటూ ముహూర్తం నిర్ణయించి పదివేల రూపాయల చెక్కుతో వచ్చిన నాగేశ్వర శర్మ ఉత్తరం చదివి ఆనందంతో తలమునకలయ్యారు. చెక్కు క్యాషియర్ చెక్కు క్యాష్ చేసుకుని పెళ్లికి రెండు వేల ఐదు వందలు నగలు చీరల కింద వారిజకు ఖర్చు పెట్టాడు. అప్పులు తీర్చండి అన్న రహస్య మేఘ సందేశం వారిజ వారిజ విని ఐదు వేలు తీర్చి మిగిలిన రెండు వేలు ఐదు వందలు తమ కుటుంబం బట్టలకి పెళ్లి ఖర్చులకి వాడుకున్నాడు వల్లీనాథ్. బట్టలు, వెండి కంచం వంటి లాంఛనాలన్నింటికీ వల్లీనాథ్కి మరో రెండు వేలు ముట్టాయి. సూర్యనారాయణకి, రామానికి, శంకరికి, గిరిబాలకి, మల్లికార్జునరావుకి అప్పగింతల పేరుతో ఖరీదుగల బట్టలే పెట్టాడు నాగేశ్వర శర్మ. శుభముహూర్తాన వల్లీనాథ్ నిజంగానే వారిజానాథ్ అయ్యాడు. పెన్ ఫ్రెండ్గా పరిచయం చేసుకున్న వారిజ అతని పాలిట భాగ్యజ్యోతి అయింది. దంపతులనిద్దరినీ గదిలోకి పంపి బంధువులంతా తప్పుకున్నాక లోపలికి వచ్చిన వారిజని తటాలున కౌగిలిలో బంధించి ఆవేశంగా అందిన చోటల్లా ముద్దుల వర్షం కురిపించాడు వల్లీనాథ్. వారి ఉత్తరాలతో హార్ట్ తినిపించావు, జీవితంలో స్వీట్ రుచి చూపిస్తున్నావు మత్తుగా మీదికి లాక్కుంటూ అన్నాడు వల్లీనాథ్. మీరు మాత్రం ఆనాడు హీరోయిన్ని నన్ను ఊహించి వ్రాసారని ఊరుకున్నాను. ఆనాడు మీరు నిజంగా నన్ను దృష్టిలో పెట్టుకుని రాయకపోయినా ఈనాడు నిజ జీవితంలో నన్ను హీరోయిన్ని చేసుకున్నారు. ఇంతకీ ఆనాడు మీరు మన పరిచయానికి నాంది పలికిన కళ్యాణ చక్రవర్తి కథ రాసి ఉండకపోతే మనం ఇలా బంధితులమయ్యేవాళ్లమా? అతని కౌగిలిలో కరిగిపోతూనే అంది వారిజ. నిజం వారి, ఆ కళ్యాణ చక్రవర్తే మనల్ని కలిపాడు. ముందు నీ ఉత్తరాలు చదివి చాలా తెలివైన దానివని, చాలా చమత్కారివని అనుకున్నాను. ఆ తర్వాత నా ప్రతి ఉత్తరానికి రిటార్డులు ఇస్తుంటే నాకు తగ్గ పెన్ ఫ్రెండ్ అని గర్వపడ్డాను. ప్రత్యక్షంగా నిన్ను చూసి మహా సౌందర్యవతి, అంతకు మించిన సౌజన్యవతి అని పొంగిపోయాను. ఇన్నింటి వెనక లీలగా కదలాడే నీ ముగ్ధత్వం నన్ను బాగా ఆకర్షించింది. చివరికి నీ ప్రేమకి దాసుడినయ్యాను. ఈనాడు నా జీవిత సర్వస్వం నీదే అన్నాడు తన్మయత్వంతో.
తెల్లగా తెల్లవారి భర్త కౌగిలిలోంచి విడిపించుకుని మెల్లగా బయటకొచ్చింది వారిజ. హాయిగా తీయగా గడిచిన తన తొలిరేయి స్మృతులలో అవనత వదనయ్యై సిగ్గు బరువుతో తిరుగుతున్న వారిజను చూసి మనసులోనే నవ్వుకున్నాడు వల్లీనాథ్. మీ నాన్నగారి ఉద్యోగం చేయి వేయించారు, నెలకి మూడు వందల యాభై జీతం అంటూ భర్తకు వినిపించింది వారిజ. ఏమో వారి, నాకెందుకో నిన్ను ఉద్యోగానికి పంపాలని లేదు మెల్లగా అన్నాడు. పిల్లలు పుట్టేదాకా చేయమని మీరే అన్నారుగా, మీ జీతం మామూలుగా ఇల్లు గడపడానికి సరిపెట్టండి, నా జీతం మొత్తం అప్పు తీర్చేద్దాం, ఆరు నెలలు కన్ఫర్మేషన్ అయ్యేదాకా కట్ చేసుకోకుండా మొత్తం ఇస్తారు గనక రెండు వేల అప్పు తీరిపోతుంది కదా అంది వారిజ. అయిష్టంగానే ఒప్పుకున్నాడు వల్లీనాథ్. చాలా చీకటితోనే లేస్తుంది వారిజ. ప్రతి చిన్న పని తనే చేసుకుంటుంది. మామగారిని కానీ భర్తని కానీ వేలేసి ఏ పని ముట్టనీయదు. అన్నీ పూర్తి చేసుకుని ఫ్లాస్క్లో కాఫీ కలిపి ఉంచి, మామయ్య గారు సాయంత్రం కా కాఫీ ఫ్లాస్క్లో పోశాను, తాగండి, ఏ పని చేయకండి అని పది మాటలు హెచ్చరించి వెళ్తుంది వారిజ. నడిచే వెళ్ళి నడిచే వచ్చి కనీసం మధ్యలో కప్పు కాఫీ అన్నా తాగకుండా జీతం రాగానే మొత్తం డబ్బంతా అతనికి ఇచ్చింది. తమ కుటుంబం కోసం ఇన్ని విధాలా శ్రమ పడుతున్న వారిజను చూసి చెమ్మగిలిన కళ్ళు తుడుచుకున్నాడు సూర్యనారాయణ. అమాయకంగా ఆరాధించడం తప్ప కల్లా కపటం తెలియని వారిజను చూసి భగవంతుడు నాకు అష్టైశ్వర్యాలు ప్రసాదించకపోయినా వాటన్నింటినీ మించిన మహద్భాగ్యాన్ని వారిజగా సృష్టించి భార్యగా చేసి పంపాడు అని వల్లీనాథ్ గర్వంగా అనుకున్నాడు. వల్లీనాథ్ వెనకే అతనికిష్టమైనవి రాశాడు కనుక ఇంత శ్రమగా ఉన్నా అతని అభిరుచులకి తగినట్లే వంట అమర్చి పెడుతోంది. జీతం ప్రతి నెల అలాగే ఇస్తోంది వారిజ. ఇచ్చి అప్పు తీర్చేదాకా ఊరుకోవడం లేదు కూడా. ఇదివరకటిలా హోటల్ మీల్స్ లేదు గనక తన జీతంలో రెండు వందల యాభై తీసి వారిజ మూడు వందల యాభైకి జత చేసి మొత్తం ఆరు వందలు అప్పు కింద తీర్చేస్తూ ఉన్నాడు వల్లీనాథ్. తన ఖర్చులకు ఓ పాతిక ఉంచి మిగిలిందంతా వారిజకిస్తాడు. మామగారు వంద తెచ్చి కోడలికిస్తాడు. అందులో ఓ ఇరవై మళ్ళీ ఆయనకే ఇచ్చి మీ దగ్గర ఉంచుకోండి మామయ్య గారు, ఏదైనా అవసరం వస్తే ఉంటుంది అంది. మొత్తం డబ్బంతా నెలంతా పొదుపుగా వాడుతుంది వారిజ. అదొకటి చాలా బాగా నచ్చింది వల్లీనాథ్కి. వారిజ కమ్మగా వండి పెడుతూ అతనికి అన్ని విధాలుగా అణకువగా ఉంటుంటే వల్లీనాథ్ మరో పది పౌండ్లు పెరిగాడు. ఆరు నెలలు తిరిగేసరికి మూడు వేల ఆరు వందల అప్పు తీరిపోయింది. ఇంకా పద్నాలుగు వందలేగా నా జీతంలో తీరిపోతుందిలే వారి, ఉద్యోగం మానేయ్, మరీ హైరానా పడుతున్నావు అన్నాడు వల్లీనాథ్ బాధగా. మరో ఆరు నెలలు చేస్తే అది కూడా తీరిపోయి ఓ వెయ్యి అన్నా బ్యాంకులో వేస్తాం అంది జవాబుగా వారిజ. నీకీ డబ్బు పిచ్చి బాగా పట్టుకుంది అని కోపంగా వెళ్ళిపోయాడు వల్లీనాథ్.
బోరింగ్ పంపులో నీళ్లు కొడుతూ తూలి పంపు మీద పడిన వారిజ నుదుట బలంగా గాయమైంది. చేత్తో గట్టిగా అదిమి పట్టుకుని కళ్ళు బయలు కమ్మి అక్కడే చతికిలబడిపోయింది. అంట్లు తోమి పనిమనిషి వెళ్ళిపోయింది. సూర్యనారాయణ లేచి వారిజ గాయాన్ని చూసి అదిరిపడి కంగారుగా కొడుకుని లేపాడు. పరిగెత్తుకుంటూ వచ్చిన వల్లీనాథ్ వారిజని చూసి వారి వారి అంటూ పిలిచి అమాంతం ఎత్తుకుని గదిలో మంచం మీద పడుకోబెట్టాడు. మగతగా ఉన్న వారిజని చూసి రెండు మూడు సార్లు పలకరించి విఫలుడై గుడ్డ తడిపి తలకి కట్టుకట్టాడు. గబగబా సూర్యనారాయణ కాఫీ కలిపి గ్లాసులో పోసి ముందు కాఫీ తాగించి ఆసుపత్రికి తీసుకెళ్లరా అన్నాడు భయంగా. వారిజ, కాస్త కాఫీ తాగు, ఆసుపత్రికి వెళ్దాం. వల్లీనాథ్ కంఠంలోని ఆదుర్దా చూసి మరేం పర్వాలేదులేండి, అదే తగ్గుతుంది అంది మెల్లిగా లేచి కూర్చుని. ఆ తగ్గుతుంది, ఎందుకు తగ్గదు విసుగ్గా అని ముందు కాఫీ తాగు అన్నాడు వల్లీనాథ్. కాఫీ తాగగానే వాంతి చేసుకున్న కోడల్ని చూసి తప్పకుండా వెళ్ళమ్మా, నిన్న కూడా ఇలాగే నీకు వాంతులయ్యాయి అన్నాడు సూర్యనారాయణ. వల్లీనాథ్ ఉలిక్కిపడి వారిజనే పరీక్షగా చూసి ఏదో తళుక్కుమన్న భావంతో వారిజ, నిజం చెప్పు, ఎన్నాళ్ల నుంచి నీకీ నలత అని అడిగాడు. నాలుగు రోజుల నుంచి తల వంచుకుని జవాబిచ్చి టైం అయిపోతోంది, స్నానం చేసొస్తానంటూ వెళ్ళిపోయింది. స్నానాధికాలు ముగించి గదిలోకి వచ్చిన భార్యని చుట్టేశాడు వల్లీనాథ్. వారి ఒట్టి నలతేనా కొంటెగా అడిగాడు నవ్వుతూ. సిగ్గుతో తల వంచుకున్న వారిజని చూసేసరికి అతనికి పూర్తిగా అర్థమైపోయింది. పట్టరాని సంతోషంతో వారి, మనకి బాబు పుడతాడా పాప అని అడిగాడు ముఖాన్ని ముద్దులతో నింపేస్తూ. మీకెవరు కావాలంటే వారే అంది అతని గుండెలపై తలాంచి. వారిజ, ఇంకా ఉద్యోగానికి రిజైన్ ఇచ్చేయి, ఇంట్లో చాకిరీ బయట చాకిరీతో ఈ సమయంలో హైరానా పడనీయను గాఢంగా హృదయానికి హత్తుకుంటూ అన్నాడు. మరో మూడు నెలలన్నా చేయనీయండి, పురిటి ఖర్చులు బారసాల ఖర్చులు ఉంటాయి కదా అంటూ కష్టం మీద అతన్ని ఒప్పించింది. ఆ రోజే లేడీ డాక్టర్కి చూపించి మూడో నెలని రూఢి చేసుకున్నారు దంపతులు. కోడలు గర్భవతన్న విషయం విని బ్రహ్మానందపడిపోయాడు సూర్యనారాయణ. పెళ్లి చేసిన పం పెళ్లి చేసి పంపిన దగ్గర నుంచి ఒక్కనాడన్నా మల్లికాంబ కానీ నాగేశ్వర శర్మ కానీ కూతురి గుమ్మం తొక్కలేదు. ఎవరి కోపాలు ఎన్నాళ్లుంటాయి? ఆ రోజు ఆదివారం కూతురు ఇంట్లోనే ఉంటుందని సాయంత్రం పూట చూడటానికొచ్చారు. ఆ సమయంలో వల్లీనాథ్ ఇంట్లోనే ఉన్నాడు. వారిజ వేడివేడిగా పకోడాలు వేస్తుంటే పీట వాల్చుకుని పక్కన కూర్చుని ఆరగిస్తున్నాడు. వసారాలో మామగారు ప్లేటు ఖాళీ చేస్తున్నాడు. రండి రండి అంటూ ఆహ్వానించాడు సూర్యనారాయణ. ముఖం ఇంత చేసుకుని తల్లిని తండ్రిని చూసి కలువ పువ్వులా వికసించింది వారిజ ముఖం. తల్లికి తండ్రికి చెరో ప్లేట్ అందించింది. అవి తింటూ మా అమ్మాయిని పంపించండి, ఒక వారం ఉండొస్తుంది అన్నాడు నాగేశ్వర శర్మ.
ఆ మాట వింటూ క్షమించండి మామయ్య గారు, నేను పంపను నిర్మోహమాటంగా అన్నాడు వల్లీనాథ్. చిన్నబుచ్చుకున్న వాళ్ళిద్దరినీ చూసి, మీ అమ్మాయి మనవడినెత్తుకుని మూడో నెల ఒక్కరోజు నిద్ర చేయడానికి వస్తుంది, ఈలోగా రాదు. అల్లుడి కంఠంలోని స్థిరత్వాన్ని గుర్తించి కూతురు గర్భవతన్న విషయం అర్థమై ఆనందపడిపోసాగారు. ఆనాడు తామన్నమాట మనసులో పెట్టుకుని అల్లుడు పంపనంటున్నాడని భావించి మల్లికాంబ, నాగేశ్వర శర్మలు మనసులో చాలా బాధపడ్డారు. కానీ వారిజ నవ్వుకుంది మనసులో. తనని వదిలి క్షణం ఉండలేడు వల్లీనాథ్, అందుకే అంత ఖచ్చితంగా చెప్పాడు. అది గ్రహించి, భగవాన్, ఈయన అనురాగ మధురిమలోనే నా తనువు తెల్లవారిపోని, మాకు భోగభాగ్యాలు లేకపోవచ్చు, రెక్కాడితే గాని డొక్కాడని సామాన్య సంసారులమే కావచ్చు, కానీ మా ప్రేమకి సాటైనది దీటైనది మరెక్కడా లేదు, అది నేను సగర్వంగా చెప్పగలను అనుకుంటూ తృప్తిగా కనులు మూసుకుంది వారిజ. వల్లీనాథ్ ఒకనాటి పెన్ ఫ్రెండ్, ఈనాటి అర్ధాంగి. మరి కొద్ది నెలల్లో అతని బిడ్డకు తల్లి కాబోతున్న వారిజాదేవి కోడల్ని ఎక్కడ తీసుకువెళ్ళిపోతారో అని హడలిపోతున్న సూర్యనారాయణ కొడుకు మాట విని తృప్తిగా నవ్వుకున్నాడు. సమాప్తం. పెన్ ఫ్రెండ్ నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం.